Hello, good morning viewers, welcome to Perfect daily vlogs. ఈరోజు మళ్ళీ మీకు ఒక స్పెషల్ రెసిపీ చూపిస్తున్నాను. చామదుంపలు ఇవి, చామదుంప అండ్ టమాటో అనమాట. చామదుంప టమాటో, జనరల్గా చామదుంపలది ఏంటి, చామగడ్డలది పులుసు చేస్తాం కదా, ఇది పులుసు కాదు, గ్రేవీ టైప్ కర్రీ అనమాట. సో మనం ప్రాసెస్లోకి వెళ్దాము. ఇవి బాగా క్లీన్ చేసేసుకొని కుక్కర్లో వేసేసుకోవాలండి. నేను ఆల్రెడీ కుక్కర్ పెట్టేశాను. వీవర్స్, అన్ని విజిల్స్ వచ్చే వరకు మనము ప్యాన్ పెట్టేసుకొని ఫస్ట్ టమాటాస్ వేసేసుకుందామండి. సరిపడా ఆయిల్, జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు వేసుకోవాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేగుతుంది కదా, కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న టమాటో, కొంచెం సాల్ట్ అండి, కొంచెం వేసుకోవాలి, తర్వాత మళ్ళీ టేస్ట్ చూసి వేసుకోవాలి. సో వీవర్స్, కొద్దిసేపు లిడ్ పెట్టుకుందాము. టమాటాస్ మగ్గాలి కదండి. సో టమాటో మగ్గిందండి ఒక 70% దాకా. ఇప్పుడు కారం వేసేసుకుందాము. చామగడ్డ కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకోవచ్చు కారము. సో వీవర్స్, చామగడ్డలు ఉడికినాయి, తీసి పొట్టు తీసేసి పీసెస్ చేసి పెట్టుకున్నాను. అయితే ఇందులో ఒక చిన్న టిప్ ఏంటంటే, ఈ గడ్డలకి మంచి సాల్ట్ కారం పట్టడానికి కొంచెం మనం ఇందులో సాల్ట్ వేసుకోవాలి. నేను ఫస్ట్ కర్రీలో వేసేటప్పుడు కొంచెమే వేసుకున్నాను కదా, ఇక్కడ కవర్ అయిపోతుంది. అండ్ కారం కూడా కొంచెం వేసుకోవాలండి. వేసుకొని కొంచెం కలిపి డైరెక్ట్గా వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా అయిందనమాట. ఇప్పుడు మనము ఈ ఉడకబెట్టిన టమాటో ఉంది కదా, I mean tomato వేసాం కదండి కర్రీలో, అది ఇందులో వేసేసి డంప్ చేసేసుకోవాలి. చూడండి వీవర్స్ ఎంత బాగా అవుతుందో. అయితే కొద్దిసేపు స్టవ్ మీద పెట్టుకుందాము. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా పోసుకుంటే బెటర్ అనమాట. వాటర్ పోసుకుంటున్నాను. సో ఇది ఉడికేటప్పుడు కొంచెం ధనియాల పొడి వేసేసుకోవాలండి. యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ చామగడ్డ అండ్ టమాటో అండి. చామగడ్డ పులుసు కాదు ఇది, చామగడ్డ టమాటో కర్రీ, గ్రేవీ కర్రీ. చపాతీస్కి అన్నంకి చాలా బాగుంటుందండి. సో వీవర్స్, మీరు ట్రై చేయండి. Please share and subscribe my channel.